హే హాయ్ హలో నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. నేనైతే జోర్దార్ ఉన్నా. ఇంకా మీరు కూడా మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలని ఆ దుర్గమ్మని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఇంకా ఏందక్కో బ్యాక్గ్రౌండ్ చేంజ్ అయిపోయింది, నువ్వు రెగ్యులర్గా వెళ్ళే దుర్గామాత టెంపుల్ కాదు, ఎక్కడ పోయినావు ఎక్కడ తిరుగుతున్నావు అనుకుంటున్నారులే. ఒక పని మీద నేను మా ఆయన అయితే బయటకు వెళ్ళినామండి. అక్కడ మేము వెళ్ళిన పనికి దగ్గరలో ఈ దుర్గామాత టెంపుల్, అక్కడ అయితే దుర్గామాత ఉన్నారు. సో ఇంకా మా ఆయన అయితే ముందు నాకన్నా ముందు వెళ్ళి చూసారనమాట. ఇంకా నాకు చెప్పంగానే నేనైతే ఇంకా మనం ఊరుకుంటామా, అట్లా చూద్దాం, మనకు కూడా ఎగ్జైట్మెంట్ కదా, ఎట్లా డ్రా చేస్తున్నారు అమ్మవారిని, ఎట్లా రంగోలి చేస్తున్నారు అనేసి చూద్దాం అనేసి నేనైతే పోయినా అనమాట. ఇంకా అమ్మవారిని అంటే చేయితో దించడం అంటే అంత ఆషామాషి కాదు కదండి. సో ఎట్లా వేస్తున్నారు చూద్దామని నేను కూడా పోయినా అనమాట. అట్లనే దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది, చూసినట్టు ఉంటుంది, మనకు వీడియో అయినట్టు ఉంటుంది అని నేనైతే పోయినా అనమాట. ఇంకా పోయినా అసలే కొత్త ప్లేస్ కదా, మన ఫేస్ కొత్తగా అక్కడ కనిపించేసరికి ఇది ఎవరురా కొత్తగా దొంగ బూచిలాగా ఉన్నది అనుకున్నా. నన్నైతే అందరూ ఒక వింతగా చూసారనమాట. ఎందుకంటే నేను ఎప్పుడూ వెళ్ళలేదు, వాళ్ళెవరో నాకు తెలియదు, నేనెవరో వాళ్ళకి తెలియదు కదా. సో ఇంకా వాళ్ళ కొత్త ఫేస్ అయ్యేసరికి ఒక విచిత్రంగా, మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను సెల్ఫీ స్టిక్ పట్టుకొని వీడియో పట్టుకొని వీడియోలు తీసుకుంటా అది ఇది చేసేసరికి అమ్మో ఏమేమో దొంగలెక్కు ఉంది అనుకొని అందరూ విచిత్రంగా చూసారు. ఇక తర్వాత నేనైతే చెప్పిన అనమాట, గిట్ల గిట్ల వీడియోలు తీసుకుంటా నేను అనేసి చెప్పంగానే ఇంకా అందరు హ్యాపీగా ఫీల్ అయిపోయి మాట్లాడి ఇంకా కొంచెం వీడియో కూడా నాకు తీయడానికి హెల్ప్ చేసిండ్రు అనమాట. సో ఇంకా నాకైతే మంచిగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఆ రోజు అమ్మవారి అలంకరణ కూడా అక్కడ చాలా బాగా ఉంది, గాజులతోటి నిండుగా చేశారనమాట. వీడియో మీకు ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందిలే, మంచిగా అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఉంటాను మరి.